హలో ఫ్రెండ్స్, జీవితంలో ఒక్కసారైనా మనం చేయవలసిన యాత్ర chardam యాత్ర అండి. అయితే చాలా కష్టతరమైన యాత్ర. kedarnath, yamunotri రెండు కూడా చాలా కష్టమైనవి. మిగిలిన రెండు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, badrinat, gangotri. అయితే మనకి ఈ యాత్రకి ఎంత బడ్జెట్ అవుతుంది, మనకు అక్కడికి వెళ్ళేసరికి మనకి ఏ ఏ వస్తువులు ఉండాలి, మనం ఎలాంటి ఇబ్బందులు కూడా ఫేస్ చేయకుండా మనం పట్టుకెళ్ళాల్సిన సామాన్లు ఏంటి, మనకు లోకల్గా అక్కడ ఖర్చు ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలోనైతే వివరంగా చెప్తానండి. ఉత్తరాఖండ్లో ఉండే ఈ 4 క్షేత్రాలని చోటా chardam అంటారండి. ఇందులోని chardam చేసే వాళ్ళు ఉన్నారు, దోధామ్ కూడా చేస్తారు. అంటే kedarnath, badrinat చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ యాత్ర మనకి ఏప్రిల్ చివరి వారంలోని మే మొదటి వారంలోనైతే స్టార్ట్ అవుతుందండి. 6 నెలలు అయితే ఉంటుంది ఈ యాత్ర. మళ్ళీ అక్టోబర్ చివరి వారం నుంచి నవంబర్ మొదటి వారం వరకు ఈ యాత్ర ఉంటుంది. అయితే మనం స్టార్టింగ్లో వెళ్ళడమే కరెక్ట్ అండి. ఎప్పుడైనా సరే అమర్నాథ్ అవనివ్వండి, kedarnath అవనివ్వండి, ఇవన్నీ కూడా మనం స్టార్టింగ్ అంటే ఫస్ట్ వీక్లోనే వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటే మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే మనం వెళ్ళి రావచ్చు. మేము అమర్నాథ్ అలాగే వెళ్ళాము, ఈ chardam కూడా అలాగే వెళ్ళామండి. స్టార్ట్ అయిన ఫస్ట్ వీక్లోనే వెళ్ళొచ్చేసాము. ఎలాంటి ఇబ్బందులు కూడా పడకుండా, ఒక వర్షం పడకుండా అన్నిటికి కూడా చాలా సేఫ్గా వెళ్ళైతే వచ్చాము. అయితే ఈ యాత్రకు మనం ఫస్ట్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి, యాత్ర రిజిస్ట్రేషను. మేమైతే టూరిజం ప్యాకేజ్ మీద వెళ్ళాము. మంచి టూరిజం అయితే చూసుకోవాలండి. ఇప్పుడు మేము వెళ్ళిన అతనైతే చాలా మంచి అతను. ఇదిగోండి, 3 పూట్ల కూడా అతనే వంట అన్నీ కూడా అతనే చూసుకునేవారు. అయితే అలాగని అన్ని ప్యాకేజ్ వాళ్ళు కరెక్ట్ అని అంటే కాదు, కొంతమంది కొంచెం ఫేక్ కూడా ఉంటారు. అవి మనం చూసుకొని ఇంతకుముందు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని మనం టూరిజం అయితే బుక్ చేసుకోవాలండి. మాకు చాలా మంచి అతను దొరికారు. మాకు పర్ హెడ్ 28,000 అయితే తీసుకున్నారు. ఇవి కాకుండా లోకల్గా మన ఖర్చులు ఉంటాయి, అవి పెట్టుకోవాలి. యాత్ర రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి మనం 3 మంత్స్ ముందైనా సరే. అయితే మనం ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా చేసుకోవచ్చండి. ఆధార్ కార్డు లేదనంటే మన ఐడెంటిటీ కార్డు ఏదో ఒకటి ఇచ్చి మన ఫోన్ నెంబర్ ద్వారా ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనకి లోకల్గా రిజిస్ట్రేషన్ అవ్వకపోతే మాత్రం మనకి రిషికేశ్లో కానీ హరిద్వార్లో కానీ అక్కడ లోకల్ రైల్వే స్టేషన్స్ దగ్గర, బస్ స్టాండ్స్ దగ్గర కొన్ని కౌంటర్లు పెడతారండి. అక్కడ కూడా మనకి రిజిస్ట్రేషన్ అవైలబుల్ అయితే చాలా చక్కగా ఉన్నది. మనం ఇబ్బంది పడవలసిన పని లేకుండా చాలా కౌంటర్లు పెడతారు. మనకి 50 రూపాయలు అయితే తీసుకుంటారండి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సరే. మనకి యాత్ర కార్డు ఇస్తారు. ఈ కార్డు అనేది చాలా మెయిన్ మాట. మన ప్రతి దామకు కూడా ఈ కార్డు అనేది చూపిస్తేనే మనకి ఎంట్రీ అయితే ఉంటుంది. ఈ యాత్ర అనేది హరిద్వార్ నుంచి కానీ ఋషికేశ్ నుంచి కానీ స్టార్ట్ అవుతుందండి. మేమైతే హరిద్వార్ నుంచే యాత్ర అనేది స్టార్ట్ చేసాము. మెయిన్ హరిద్వార్ నుంచే మొత్తం మనం ఈ చార్ధాములకి ఎటు వెళ్ళాలన్నా సెంటర్ మాట హరిద్వార్ అనేది.
అయితే మేము హరిద్వార్లో మనం స్టే చేసిన తర్వాత ఆ రోజు మనం చూడవలసినవి హరిద్వార్లోని చండీమాత టెంపుల్, మానసాదేవి టెంపుల్, రోప్వే ఉంటుందండి. ఆ రోజు మనం అది చూసుకోవచ్చు. ఇంకా అది కాకుండా హరిద్వార్లోని స్వామివారిది అక్కడ టెంపుల్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అవన్నీ లోకల్గా మనం చూసుకొని మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ మనం అయితే ఇంకా యాత్ర అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. మరుసటి రోజు కూడా మనకి రోజంతా కూడా జర్నీయే ఉంటుంది. ఈ జర్నీ అంతా అయ్యేసరికి మనం హరిద్వార్ నుంచి బార్కోట్కి అయితే చేరుకుంటామండి. బార్కోట్లో ఆ నైట్ అయితే స్టే చేసేస్తాం అన్నమాట. ఆ నైట్ స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మనం 4 కల్లా మనం యమునోత్రి అనేది ఫస్ట్ యాత్ర అనేది యమునోత్రి కదా. ఫస్ట్ యమునోత్రి, తర్వాత gangotri, తర్వాత kedarnath, తర్వాత badrinath అండి. ఇలాగ లైన్గా చేయాలి, ఒకటి ముందు ఒకటి వెనకాల అయితే మాత్రం అలా చేయకూడదు. స్టార్ట్ చేసిన జానకి చట్టి దగ్గర నుంచి మనకి యాత్ర అయితే స్టార్ట్ అవుతుందండి. అయితే ట్రెక్కింగ్ చేసే వాళ్ళు చేసుకోవచ్చు, లేదనంటే గుర్రాలు ఉంటాయి, డోలీలు ఉంటాయి. పర్ హెడ్ 1500 వన్ సైడ్ అయితే తీసుకుంటారు. ఈ యాత్రకైతే మనం పట్టుకెళ్ళవలసిన ముఖ్యమైన వస్తువులు అయితే మాత్రం ఒక 3-4 జతల సాక్సులు అయితే పట్టుకొని వెళ్ళాలి. తర్వాత హ్యాండ్ గ్లౌజులు, వాటర్ ప్రూఫ్ గ్లౌజులు ఒకటి పట్టుకెళ్ళాలి. స్వెటరు, రెయిన్ కోట్ అనేవి అక్కడ ప్రతి దిక్కలా అమ్ముతారండి. మనం లగేజ్ ఎంత లెస్ చేసుకొని పట్టుకెళ్తే అంత మంచిది. అక్కడ ఒక కవర్ టైప్ రెయిన్ కోట్లు అమ్ముతారు, ఒకటి 100 అలా ఉంటుంది, అది అక్కడ తీసుకోవచ్చు. కానీ స్వెటర్ అనేది మస్ట్ అండి. ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి ట్రెక్కింగ్ షూ ఉండాలండి. మామూలు వాకింగ్ షూ అలాంటివన్నీ పనికిరాదు. ట్రెక్కింగ్ షూ వేసుకుంటే మనకు అక్కడ కొంచెం వాటర్ అనేది ఎలాగ వస్తూ ఉంటుంది, మనం నడిచేటప్పుడు కూడా మనకి స్కిడ్ అవ్వడం అవకాశాలు ఉంటాయి. కాబట్టి ట్రెక్కింగ్ షూ అయితే మనకి చాలా సేఫ్టీగా ఉంటుంది. ఇవన్నీ మెయిన్గా పట్టుకెళ్ళవలసిన వస్తువులండి. పచ్చకర్పూరం, ఇన్హేలరు, చేత్తో క్యారీ చేసే చిన్న బ్యాగ్ ఒకటి పట్టుకోవాలి. తర్వాత కాటన్ ఒకటి పట్టుకోవాలండి చెవుల్లో పెట్టుకోవడానికి. అయితే యమునోత్రి అండి, యమునాదేవి దగ్గర మనం సూర్యకుండు ఇవన్నీ ఉంటాయి, వేడి నీళ్ళ కుండు ఇవన్నీ ఉంటాయి. అక్కడ స్నానాలు చేసి మనం అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ ఆ రోజు నైటే మనం సాయంత్రం లోపే రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే క్లైమేట్ అయితే యమునోత్రిలోని చాలా బేగా చేంజ్ అయిపోతుందండి. అన్నిటికన్నా చాలా హైట్లో యమునోత్రి ఉంటుంది. ఆ నైట్ మళ్ళీ మనం నైట్ ఇంటి రూమ్కి వచ్చేసరికి మనకు 12 అయ్యింది. మరుసటి రోజు మళ్ళీ మనం గంగోత్రికి బయలుదేరాలన్నమాట. టూరిజం బుక్ చేసుకోకుండా మామూలుగా వెళ్ళాలనుకుంటే మాత్రం హరిద్వార్లోని సెంటర్లు ఉంటాయండి ట్రావెల్వి, లోకల్గా మనం బుక్ చేసుకోవచ్చు. లేదనంటే గవర్నమెంట్ వెహికల్స్ ఇవన్నీ ఉంటాయి. మనకు అన్ని సదుపాయాలు కూడా బాగానే ఉంటాయి. కాకపోతే మనం ఫస్ట్ టైం వెళ్తాం కాబట్టి ఇంత పెద్ద యాత్రకి మనం టూరిజం ప్యాకేజీలో వెళ్ళడమే కరెక్ట్ అని అయితే నా సజెషను. ఇండివిజువల్గా వెళ్ళాలి అనుకుంటే బ్యాచిలర్స్ అయితే పర్వాలేదు కానీ ఫ్యామిలీస్ అయితే మాత్రం ఇండివిజువల్గా వెళ్ళలేరు. మనం ఇప్పుడు గంగోత్రికి బయలుదేరాం కదా, ఈ తోవలో మనకి ఈ కొండపైన మనకి శివాలయం ఉంటుందండి ఒక గృహలోని. అలాగే ఉత్తరకాశీలోను కూడా కాశీ విశ్వనాథ్ టెంపుల్ అయితే ఉంటుంది, చాలా పురాతన టెంపుల్ అన్నమాట. మనం ఇవన్నీ కూడా ఆన్ the way అన్నీ చూసుకొని 3-4 టెంపుల్స్ ఉంటాయి. బార్కోట్ నుంచి ఉత్తరకాశీకి అయితే 100 కిలోమీటర్స్ అండి. ఉత్తరకాశీలోనే నైట్ స్టే చేసి మళ్ళీ మరుసటి రోజు మనం gangotri యాత్రకైతే స్టార్ట్ అవ్వ. మాకైతే ఈ chardam యాత్రకైతే 12 రోజులు పట్టిందండి. మేము విజయనగరం నుంచి అయితే స్టార్ట్ అయ్యాము.
అయితే ఈ చార్ధామ్కి హెలికాప్టర్ సదుపాయాలు కూడా ఉంటాయండి. అయితే 1 lakh above అవుతుందన్నమాట. ప్రతి దానికి కూడా మనం హెలికాప్టర్లోని వెళ్ళి రావచ్చు. 4 రోజుల్లోనైతే ధాములు మొత్తం తిరిగి వచ్చండి. ఉత్తరకాశీలో కాశీ విశ్వనాథ్ అంటారండి ఈ టెంపుల్ని. కాశీ విశ్వనాథుడికి ఎంత మహిమో ఇక్కడ టెంపుల్ కూడా అంతే మహిమట. చాలా పురాతన టెంపుల్. ఇక్కడ అమ్మవారు శక్తిపీఠం అన్నమాట. ఆవిడ త్రిశూల రూపంలోనైతే ఉంటారు. 2 అంతస్తులు హైట్లోనైతే అమ్మవారి త్రిశూలం అయితే ఉంటుందండి. ఇంకా మేము లోకల్గా ఈ టెంపుల్స్ అన్నీ మేము దర్శనం చేసుకుని నైట్ ఉత్తరకాశీలోనే మాకు రూమ్ ఇచ్చారు. అక్కడే మేము నైట్ స్టే చేసి మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 కల్లా అయితే మేము గంగోత్రికి అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. గంగోత్రికి అయితే మనకి టెంపుల్కి దగ్గరలోనే మనకి బస్సు అయితే వెళ్ళిపోతుందండి, ఇబ్బంది ఉండదు. గంగోత్రికి బద్రీనాథ్కి మనకి టెంపుల్ వరకు వెళ్ళిపోతాయి, ట్రక్కింగ్ ఉండదు, ఏ ప్రాబ్లము ఉండదు. గంగోత్రి చాలా అందమైన ప్రదేశం. చుట్టూ మంచు కొండలు, వాతావరణం అయితే చాలా అందంగా ఉంటుంది. మనసుకు అయితే ఎంతో హాయిగా ఉంటుంది.
गंगोत्री धाम में दर्शन के लिए आए सभी पर्यटकों से अनुरोध है कि वह अपना टोकन लेकर ही मंदिर परिसर में प्रवेश करें।
బద్రీనాథ్ గంగోత్రి రెండు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మనకి ఇక్కడ భాగీరథి నది అంటారండి. ఎందుకంటే భగీరథుడు తపస్సు చేసి భూమి మీదకి గంగమ్మని తీసుకొచ్చినందుకు ఆ నదిని భాగీరథి నది అంటారు.
बिना टोकन के आपको प्रसाद लेने की अनुमति नहीं दी जाएगी। इसमें यहाँ से।
అయితే ఇక్కడ మనకి నీళ్ళైతే చాలా చల్లగా ఉంటాయి. ఇగోండి భాగీరథి నది, చాలా చల్లగా ఉంటాయి నీళ్ళు. ఐస్ గడ్డలు అయిపోతాయండి, చర్మం కొరికేస్తుందేమో అన్నట్టు ఉంటుంది. స్నానం చేసి మనం అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అమ్మవారు అయితే తెల్ల చీర కడతారండి, చాలా అందంగా ఉంటారు గంగమ్మ తల్లి. దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మనం అక్కడే స్టే చేసి మనం ఇంకా నైట్ మళ్ళీ రిటర్న్ అయిపోవాలన్నమాట ఉత్తరకాశీకి. గంగమ్మకి మనము పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా గంగమ్మకి మనం వదిలితే చాలా మంచిది.
అమ్మవారి గుడి పక్కనే శివాలయం కూడా ఉంటుందండి. దర్శనం చేసుకుని ఆ గంగమ్మ నీళ్ళు తీసుకొచ్చి మనం శివునికి అభిషేకం చేసి మనం ఇంటికి కూడా పట్టుకొని వెళ్తాం అన్నమాట.
గంగోత్రికి దగ్గరలోనే గోముఖి అయితే ఉంటుందండి. గోముఖి దర్శనంకి వెళ్ళాలంటే మనం అవి వేరేగా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలట. అయితే దానికి ఒక 3 డేస్ అయితే మళ్ళీ ఎక్స్ట్రా అవుతుందన్నమాట. నైట్ మళ్ళీ ఉత్తరకాశీకి వచ్చి ఇక్కడ రూమ్లు ఇచ్చారండి మాకు ఉత్తరకాశీలోనే. ఇక్కడ స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇంకా మేము కేదార్నాథ్కి బయలుదేరాలి. అయితే ఈ చార్ధాముల్లో మనం భయపడవలసింది కేదార్నాథ్కేనండి. చాలా పెద్ద క్యాంప్ అది కేదార్నాథ్ అనేది. ఈ యాత్రకైతే మేము అందరం కొంచెం భయపడ్డాం, ఎందుకంటే yamunotri వెళ్ళొచ్చిన తర్వాత కేదార్నాథ్ కూడా ఇంతకన్నా భయంకరంగా ఉంటుంది అనుకున్నాము. కానీ భగవంతుడి మీద భారం వేసుకొని మనమైతే ప్రయాణం హ్యాపీగా సాగించాలి.
ఈ యాత్రలోనే మనకి ప్రయాగలు కూడా ఉంటాయండి, 5 ప్రయాగలు. అయితే మేము 2 ప్రయాగలు చూసాము. ఇది రుద్రప్రయాగ అండి. బద్రీనాథ్ నుంచి వచ్చిన అలకనంద నది, కేదార్నాథ్ నుంచి వచ్చిన మందాకిని నది కలయికమాట ఇది రుద్రప్రయాగ. మేము ఇక్కడ దిగి కిందకైతే వెళ్ళలేదు కానీ పైనుంచే చూసి మనకి ఇక్కడ ఆ అమ్మవారి చండీమాత టెంపుల్ అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ నుంచి మనం కేదార్నాథ్ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా కేదార్నాథ్లోని మనం సీతాపూర్లోనైతే స్టే చేస్తాం నైట్కి. స్టే చేసిన తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే మనం 3 o'clock కల్లా మనం స్టార్ట్ అయిపోవాలి యాత్రకి. సీతాపూర్ నుంచి సోన్ ప్రయాగ్ అయితే మనం వెహికల్స్ మీద వెళ్ళిపోవచ్చండి. సోన్ ప్రయాగ్ నుంచి అక్కడ వాళ్ళ వెహికల్స్ ఉంటాయన్నమాట, జీపులు అవన్నీ ఉంటాయి. అక్కడ పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటారు. మనం అక్కడి నుంచి గౌరీకుండ్ వరకు అయితే ఆ జీపుల్లోనే వెళ్ళాలి, వాళ్ళ లోకల్ జీపులు అన్నమాట అవి. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత గౌరీకుండలోనైతే స్నానాలు చేసి ట్రెక్కింగ్ చేసేవాళ్ళు 14 కిలోమీటర్స్ అంటారు కానండి, చాలా ఎక్కువ ఉంటుంది. నడిచే వాళ్ళు నడుస్తారు, చాలామంది గుర్రాలు డోలీలు అన్నీ ఉంటాయి. గుర్రాలకైతే వన్ సైడ్ 5000 తీసుకున్నారండి. మేము వన్ సైడ్ అయితే గుర్రం మీద వెళ్ళాము, రిటర్న్లోనైతే నడిచి దిగామన్నమాట. డోలీలు పిట్టూలు అని ఉంటాయండి, వాటికైతే ఇంకా కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు. గుర్రం మీద కొంచెం రిస్క్, కానీ అలాగని అంత హైట్ మనం నడిచి ఎక్కలేమన్నమాట ట్రెక్కింగ్, అది కొంచెం ప్రాబ్లము. వాకింగ్ బాగా అలవాటు ఉండే వాళ్ళైతే కొంచెం బాగానే ఎక్కుతారు. రిటర్న్ మాత్రం దిగొచ్చు కానీ ఎక్కడం మాత్రం చాలా కష్టం అన్నమాట. గుర్రాల మీద సగం తావు వచ్చిన తర్వాత మనకి రాంబాడ అనే ఏరియా అండి. అప్పుడు వరదలు వచ్చేటప్పుడు కొట్టుకొని వెళ్ళిపోయింది కదా, ఆ ఏరియా ఇది. ఈ బ్రిడ్జ్ మీద అయితే అసలు అక్కడ సెక్యూరిటీ అయితే 2 నిమిషాలు కూడా ఎవరిని ఉండనివ్వట్లేదు. ఈ ఏరియా ఎప్పటికీ డేంజరేనట, అందుకే వెంట వెంటనే పంపించేస్తారు. అయితే గుర్రాల మీద వచ్చే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ కొంతసేపు స్టే చేసి అప్పుడు మళ్ళీ యాత్ర అనేది స్టార్ట్ చేస్తారు. అయితే కేదార్నాథ్లో ఏ క్షణం ఎలా వాతావరణం ఉంటుందో అయితే ఇదైతే ఎవరు గెస్ చేసి చెప్పలేరండి. ఆ క్షణంకే క్లైమేట్ మారిపోతుంది, ఆ క్షణంకే వర్షం కూడా పడే సూచనలు అయితే ఉంటాయి. అది మన అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ట్రక్కింగ్ అనేది ఇదిగోండి చాలా హైట్, సడన్గా హైట్ వస్తుంది అన్నమాట. అందుకే ఎక్కడం కొంచెం ఇబ్బంది అని అంటున్నాను. ఎక్కే వాళ్ళు ఎక్కొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సోన్ప్రయాగ్లో కూడా యాత్ర రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. అయితే మనం గుర్రాల మీద నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కేదార్నాథ్ మనం ఎంట్రన్స్లో అన్నమాట గుర్రాలన్నీ ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఒక 5 కిలోమీటర్స్ అయితే కంపల్సరీ నడాలి. ఇక్కడ నుంచి మళ్ళీ గుర్రాలు ఉంటాయి కానీ వాటికి మళ్ళీ వేరేగా డబ్బులు తీసుకుంటారు. ఇక్కడ నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఘాటీ గట్టు ఉండదన్నమాట, ఫ్లాట్ రూట్ అయితే ఉంటుంది. అయినా సరే చాలా హైట్లోకి వెళ్ళిపోతాం కదా, కొంచెం నడ్డం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం బ్రీతింగ్ అందదు. కొంచెం రెండేసి అడుగులు వేసుకొని మనం అలా జాగ్రత్తగా వెళ్ళొచ్చు. ఇదిగోండి స్వామివారి దర్శనం. ఇంకా ఇంత శ్రమ ఇంత కష్టం కూడా మనం టెంపుల్ చూడగానే మర్చిపోతాం అన్నమాట. అంత మహిమ, అంత అద్భుతంగా ఉంటుంది. టెంపుల్ ఏంటి, టెంపుల్ చుట్టూ వాతావరణం ఏంటి, అసలు మరి ఎంత కష్టపడి వచ్చామనేది, అబ్బా ఎందుకురా భగవంతుడా వచ్చాం అనుకుంటాం. కానీ అక్కడికి రాగానే ఇగో ఈ ప్రకృతిని, ఈ వాతావరణాన్ని చూసి అన్నీ మర్చిపోతాం. జీవితంలో మరి ఇంక ఏమీ వద్దు, అబ్బా స్వామి నువ్వు ఉన్నావు చాలు అని అనిపిస్తుందండి.
అయితే ఈ టెంపుల్లోని పాండవుల విగ్రహాలు అయితే ఉంటాయి. స్వామివారి విగ్రహం అయితే అన్ని దిక్కులు ఓవెల్ షేప్లో ఉంటాయి. ఇక్కడ మాత్రం త్రిభుజాకారంలో ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ రకంగా అయితే లింగం ఉండదన్నమాట. జ్యోతిర్లింగాల్లోని ఇది ఒక లింగం. ఇగోండి భీమశిల ఇది. ఇక్కడ మనం చూడవలసింది భీమశిల. ఇంక ఇక్కడ ఆదిశంకరాచార్యుల టెంపుల్ ఒకటి ఉంటుందండి, అతనిది ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇదంతా ఇవన్నీ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఒక కాల్భైరవుడు టెంపుల్ ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత వాతావరణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మేమైతే నైట్ స్టే చేసాము అక్కడే స్వామివారి సన్నిధిలోని. ఎంత అదృష్టం ఉంటే కానీ అక్కడ స్టే చేయడం కాదు. అయితే ఒకటి భయంతో కూడా మేము నైట్ స్టే చేసాము, ఎందుకంటే అక్కడ క్లైమేట్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా. ఈ గుడారాలు అయితే తీసుకున్నామండి. పర్ హెడ్ 500 అయితే తీసుకున్నారు. ఇవి దొరకడం కూడా ఒక 1 అవర్ లేట్ అయితే మాత్రం ఇవి కూడా అయిపోతున్నాయి అన్నమాట. అంత స్పీడ్గా అవుతున్నాయి. కాస్ట్వి ఉంటాయి, తక్కువ రేటు కూడా ఉంటాయి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి మేము స్వామివారికి దర్శనం చేసుకొని స్వామివారికి స్పర్శ దర్శనం కూడా ఉంటుందండి.
కేదార్నాథ్ కొండ ట్రెక్కింగ్ చేస్తూ వచ్చాం బాబు గారు.
అది కూడా మనం స్పెషల్గా వేరే డబ్బులు ఇచ్చుకొని పంతులతో మాట్లాడుకుని ఆ దర్శనం చేయొచ్చు.
చూడండి మంచు కొండలతో సహా. ఈ ఏజ్లో కూడా ఎంత ఎనర్జెటిక్గా, యంగ్గా, హాయిగా ఆ మంచు కొండలంతా చల్లగా
మనకు దర్శనాలు మళ్ళీ మరుసటి రోజు ఉదయం అయిపోయిన తర్వాత ఇంకా మేము నడిచి అయితే దిగాము. నడిచి దిగడం అయితే సులువేనండి. కాకపోతే మార్నింగ్ మేము 7కి స్టార్ట్ అయితే మేము నైట్ 10 అయింది మాకు కిందకి వచ్చేసరికి.
ఉన్నారు, నవ్వుతున్నారు.
ఆగి ఆగి అలాగ ఆడుతూ పాడుతూ అయితే మనకి బ్యాచ్ ఉంటారు కదా, చక్కగా అలాగా దిగిపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు.
చూడండి, అక్కడ నుంచి దిగి వచ్చారు, అక్కడ నుంచి దిగి వచ్చాము.
ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీస్ అయితే మాత్రం ఉంటాయి, కానీ మనం తాగలేం కాబట్టి వాటర్ బాటిల్ కాస్ట్ అయితే 100 రూపీస్ అండి కేదార్నాథ్ పైన అయితే.
అదంతా చూస్తే మనమేనా ఇంత ట్రెక్కింగ్ చేసి దిగాము అని అనిపిస్తుంది. ఇదిగో వరలక్ష్మి గారు కూర్చున్నారు. రత్న హాయ్ చెప్పు.
టాయిలెట్స్, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేవు. ఆ సదుపాయాలు అయితే చాలా బాగా చేశారు అక్కడ యాత్రలోని. తర్వాత తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అక్కడ ఆంధ్ర భోజనం అయితే దొరుకుతుందండి ఫ్రీగానే, కేదార్నాథ్లోని టెంపుల్ పక్కనే అన్నమాట. ఎవరికైనా కావాలంటే నేను దాని తాలూకా ఇది నేను పెడతాను. అక్కడ మాత్రం అది చాలా మనకి తెలుగు వాళ్ళకి చాలా బాగా ఆదుకుంటుంది అది. ఇంకా అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మేము నైట్ వచ్చేసాము. ఇంకా నైట్ మళ్ళీ సీతాపూర్లో స్టే చేసి మళ్ళీ మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ ఇంకా బద్రీనాథ్కి మాట. మార్నింగ్ ఇది కూడా 4 కల్లా మేము ప్రయాణం స్టార్ట్ చేసాము. ఈ యాత్రలో మనం చేయవలసింది ఏంటంటే నిద్ర, ఆహారం, భయం, ఈ మూడైతే వదులుకోవాలండి. వదులుకుంటే అయితే యాత్ర మనకి చాలా సుఖాంతం అవుతుంది. బద్రీనాథ్లోనైతే విపరీతంగా చలి ఉన్నది, అందుకే చెప్తున్నాను కదా, షూ, సాక్సులు, హ్యాండ్ గ్లౌజులు, స్వెటరు ఇవన్నీ కంపల్సరీ పట్టుకెళ్ళాలి. చలి ఎక్కడికక్కడ మైనస్ డిగ్రీల్లోకి వెళ్ళిపోతుంటుంది అన్నమాట కేదార్నాథ్లోని, బద్రీనాథ్లోని. బద్రీనాథ్ వచ్చాము, దర్శనాలు అన్నీ కూడా చాలా బాగా అయ్యాయి. ఇక్కడైతే మనకి నరనారాయణుల కొండల మధ్యలోనైతే ఈ స్వామివారి టెంపుల్ అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ తప్తకుండు అంటే వేడి నీళ్ళ కుండు, అందులో స్నానాలు చేసి తర్వాత బ్రహ్మకపాలం ఉంటుంది. బ్రహ్మకపాలంలోకి వెళ్ళి పితృతర్పణాలన్నీ వదులుకొని వన్స్ ఒక్కసారి పితృతర్పణాలు ఈ పిండాలు గట్టా పెడతారు కదండి, బ్రహ్మకపాలంలో పెట్టిన తర్వాత ఇంకెక్కడ ఎప్పుడు కూడా మరి చేయకూడదట, సంవత్సరికాలు కూడా చేయవలసిన పని అయితే ఉండదట. అందుకే బ్రహ్మకపాలంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ముక్తి అయితే ఉంటుంది అని అంటారు. అయితే బ్రహ్మకపాలంలో అవన్నీ చేసుకొని స్వామివారి దర్శనంకి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత లోపలికి గర్భగుడి లోపలైతే స్వామివారి టెంపుల్
చాలా టెంపుల్స్ ఉంటాయండి లోపల. హనుమాన్జీ, మహాలక్ష్మి, కర్ణులు ఇవన్నీ కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి. దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనం అయిపోయిన తర్వాత మాకు గుడి లోపలే భోగం పెట్టే టైం అయిందని మేమైతే గుడి లోపలే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే లోపల ఉంచేసారండి. బయట డోర్లు వేసేసి ఎంతో అదృష్టం అనుకున్నాం మేము. అయితే లోపల నుంచి కూడా టెంపుల్ లోపల నుంచి ఎంత అందంగా చుట్టూ ప్రకృతి వాతావరణం అయితే చాలా అందంగా కనపడుతుంది. అన్ని మంచు కొండలు కదా, ఎటు చూసినా అందమే. ఇవ్వండి లక్ష్మీమాత టెంపుల్ ఇది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల కూడా చాలా టెంపుల్స్ ఉంటాయండి చూడవలసినవి. అయితే ఇంక ఇక్కడ నారాయణ పాదుకలు, తర్వాత ఇక్కడికి దగ్గరలోనే మన ఊరు ఉంటుందండి, 5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మన ఇండియాకి లాస్ట్ విలేజ్ అంటారు కదా, అక్కడ సరస్వతి నది పుట్టింది. ఇగోండి సరస్వతి నది అంతర్ప్రవాహిని కదా. అమ్మ సరస్వతి మాత ఇక్కడ పుట్టి కొంతవరకు ప్రయాణం అక్కడి నుంచి ఎక్కడ ఉంటుందో కూడా కనపడదండి ఎవరికిని. ఇక్కడ ప్రవాహం అయితే చాలా బాగుంటుంది. అమ్మవారి టెంపుల్ మాట అది. ఇక్కడే వ్యాస గుహ కూడా ఉంటుందండి. తర్వాత ఇక్కడ మనకి లాస్ట్ అంటే ఫస్ట్ టీ షాప్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇది మనకి ఇండియాకి లాస్ట్ విలేజ్ కదా. ఇక్కడ మనకి చైనా బార్డర్ కూడా కనపడుతుంది ఈ హైట్లోకి మనం వెళ్తే. మన చూడవలసిన ప్రదేశం అండి, చాలా బాగుంటుంది. ఊరంతా కలిపి ఒక 23-24 ఇల్లులే ఉంటాయన్నమాట. చాలా అందమైన ఊరు మన. ఇంకా వ్యాస గుహ చూసిన తర్వాత ఇక్కడ మనకి భీమశిల ఉంటుందండి. పాండవుల్లోని భీముడు వారు నిర్మించిన శిల అంటారు, అందుకే దాన్ని భీమశిల అంటారు. ఇవన్నీ చూసుకొని మధ్యాహ్నం బద్రీనాథ్లో భోజనం అన్నీ చేసి మనం రిటర్న్ అయితే మళ్ళీ రూమ్కి బయలుదేరిపోవాలండి. ఇంకా మరుసటి రోజు మనం ఇంకా టూర్లన్నీ అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ మనం హరిద్వార్కి చేరుకోవాలి. అందవేలోనే మనకి ధారీదేవి మందిర్ అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఆ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అదే త్రోవలో ఇది ఒక ప్రయాగ అండి, దేవప్రయాగు. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం హరిద్వార్లో స్టే చేసి నైట్ మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ మేము ఢిల్లీకి అయితే ప్రయాణం అయ్యాం. మాది విజయనగరం జిల్లా. క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాము. ఈ వీడియోలో ఏవైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్స్లోని అడగండి, నేను చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.